ఉద్యమ వాయిస్కు రాజకీయ పక్షాలకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వ్యక్తికి మధ్యలో, అంటే ఆయన కూడా రాజకీయ పక్షాల ప్రతినిధి అనుకుందాం, ఆ వేదిక మీద మాట్లాడుకుంటూ మాకు ఒక చిన్న భయం ఉంది. ఆంధ్రాలో కనుక చంద్రబాబు నాయుడు వస్తే మళ్ళా తెలంగాణనేమన్నా ఇక్కడున్న ప్రస్తుత ముఖ్యమంత్రి అక్కడి నుంచి వచ్చిండు కాబట్టి మళ్ళీ ఏమైనా కలుపుతారేమన్న భయం ఉంది మాకు అని చెప్పే తరుణంలో ఎంతసేపు ఉద్యమాలు అంటే ఉద్యమాలతో కాకుండా రాజకీయ నాయకులతోనే తెలంగాణ వచ్చింది అనేది ఒక మెసేజ్ ఇచ్చేటటువంటి సిచ్యువేషన్స్ అక్కడ ఉన్న తరుణంలో అసలు ఏ ఆకాంక్షలతోనైతే తెలంగాణ వచ్చిందో, తెలంగాణ తీసుకొచ్చుకున్నామో ఆ ఆకాంక్షలు నెరవేరలేదు. మీరు మళ్ళా దొంగలకు సద్దులు మోసినట్టే గత ప్రభుత్వాలు ఆంధ్ర పాలకుల చేతులలో మోసేతి నీళ్ళు తాగినోళ్ళే మొన్న కేసీఆర్ దగ్గర ఉండే, కేసీఆర్ దగ్గర ఉండి తెలంగాణను దమనకాండ జరుగుతుంటే చూసుకున్న నాయకులు కావచ్చు, అధికారులు వాళ్ళనే మళ్ళీ ఇప్పుడు ఫ్రెష్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్లో వాళ్ళనే పెట్టిండ్రు అనే దాని మీద ఒక సంఘర్షణ రాత్రి జరిగింది. సో దానికి ఏంటంటే అసలు నిజంగా ఒక తెలంగాణ యావత్ తెలంగాణ సమాజానికి ఆలోచించాలనే ఒక మెసేజ్ ఇయ్యదలుచుకున్నాం. అసలు ఏం జరుగుతుంది తెలంగాణలో అని కొంతమంది మాట్లాడుతుండ్రు, అరే మొన్ననే వచ్చింది కదనే, 6 నెలలు కూడా కాలేదు, ఇంకో ఒక వారం రోజులు అయితే 6 నెలలు అవుతుంది, 170 రోజులు అవుతున్నది తెలంగాణ అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి 10 సంవత్సరాల నుంచి ఇవే మాట్లాడుతున్నాము. వాళ్ళకందరికీ చెప్పదలుచుకున్నాం ఏంటంటే ఇయ్యాల కాదు ఇది రావణ కాష్టం లెక్క 69 కాడికెళ్ళి కలపాలే కలపొద్దన్నప్పటి నుంచి మొదలు పెడితే 52 idli sambar go back, non Mulki go back కాడికెళ్ళి మళ్ళా కలపాలే కలపొద్దన్నప్పుడు అమరులు అయిన రోజు విద్యార్థులు చనిపోయినరు. 69 ఉద్యమంలో రక్షణ ఉద్యమంతో స్టార్ట్ అయినప్పుడు అప్పుడు మళ్ళీ 369 మంది చనిపోయినరు. మొన్న కూడా మళ్ళీ 1200 మంది విద్యార్థి యువకులు తెలంగాణ రాదేమో అని ఆత్మ బలిదానాలు చేసుకున్నారు. సో అప్పటి నుంచి కూడా మేమైతే నాకు తెలిసి 96 నుంచి స్టార్ట్ అయింది. బడుల గురించి కావచ్చు, ఉద్యోగాల గురించి కావచ్చు, వనరుల గురించి కావచ్చు, గద్దరు మిత్ర సాహిత్యంతో మళ్ళా మొదలైంది. అంటే అప్పటి నుంచి మేము మాట్లాడుకుంటూనే వస్తున్నామని చెప్పడం చెప్తున్నా. కొంతమందికి తెలియకుంటే తెలుసుకోవాలి. ఇప్పుడేదో ఇప్పుడే మాట్లాడుతుండ్రా, ఇప్పుడే వీటి గురించి చర్చ చేస్తున్నారు అనేది కాదు. సెల్ఫ్ రెస్పెక్ట్ మూమెంట్, వనరుల దోపిడీ, ఇవి రెండు కలిపి కలిపి చూడాల్సిన అవసరం ఉంది. సో తెలంగాణ వచ్చిన తర్వాత ఇక్కడ బతుకులు బాగుపడతాయా? జీవో 36, జీవో 610, గిర్గ్లాని కమిషన్ రిపోర్టు 610 జీవోను ఆగమాగం చేసిండ్రు, ముల్కీ నిబంధనలను మూలకేసి నూకిండ్రు, రాష్ట్రపతి ఉత్తర్వులు ఉత్తి మాట చేసిండ్రు, పేపర్ మీది మాట పెంట మీద నెట్టిండ్రు అని చెప్పని ఆ సాహిత్యాలతో వచ్చిన వాళ్ళం కనుక మొన్న గత ప్రభుత్వంలో చంద్రశేఖర్ రావు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అసెంబ్లీలో మాట్లాడుకుంటా, మొట్టమొదటి అసెంబ్లీలో మాట్లాడుకుంటా 2 లక్షల ఖాళీలు ఉన్నాయి తెలంగాణలో, మేము ఫిలప్ చేస్తాము అన్నారు. ఇప్పుడు మేము మొన్న ఈ గవర్నమెంట్ వచ్చినాక మళ్ళీ చూస్తా 2 లక్షల వాళ్ళు ఫిలప్ చేసింది ఏదో కొన్ని మేము మొన్న ఇక్కడనే ఏ డిపార్ట్మెంట్లో ఎన్నెన్ని ఉన్నాయంటే దాదాపు 2,70,000 ఉద్యోగాలు. అంటే ఉద్యోగాలు ఇక్కడ వాళ్ళకు గత ప్రభుత్వం రాలే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా రాగానే జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తాం వెంటనే అని చెప్పారు. ఇమ్మీడియట్గా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామన్నారు. అది చేయలేదని చెప్పని అడుగుతున్నాం. అంటే ఇవాళ కొత్తగా వచ్చిన పంచాయతీ కాదు ఇది. అన్నిటికన్నా ముఖ్యంగా ఇప్పుడు రేపు జరగబోయేటువంటి 2వ తారీఖు జరగబోయేటువంటిది అయితే అంగరంగ వైభవంగా గతమెన్నడు జరగని విధంగా 10 సంవత్సరాలలో తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ఉత్సవాలు జరగనంత అద్భుతంగా సెలబ్రేషన్ చేసుకుంటందుకు తయారు చేస్తున్నాము. దానికి సోనియా గాంధీ గారిని కూడా ఇక్కడ ఇన్వైట్ చేస్తున్నాం అని చెప్పే తరుణంలో మాకున్నటువంటి కొన్ని ప్రశ్నలు, మాకున్నటువంటి కొన్ని ఆబ్జెక్షన్స్ ప్రజల ముందు ఉంచేటందుకు తెలంగాణ వాదుల మీద తెలంగాణే సర్వం అని చెప్పని రోడ్ల మీదకి వచ్చి బయటకు వచ్చి అంత సకల జనులందరూ ఒక్కటొచ్చి బయటకు వచ్చిన పాత్రికేయులు కావచ్చు, అడ్వకేట్లు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, యువకులు కావచ్చు, రైతులు కావచ్చు, అన్ని రంగాలకి వెళ్ళి కుల సంఘాలు కావచ్చు, అందరు బయటకు ఏదో వచ్చిండ్రో ఇలా ఒక ప్రొజెక్షన్ ఏం జరుగుతుందంటే ఓన్లీ రాజకీయ నాయకులతోటే వచ్చింది అనేది ఒక ప్రొజెక్షన్ జరుగుతున్న తెలంగాణ. కానీ అట్లా కాదు, దీని వెనుక చాలా పెద్ద స్ట్రగుల్ ఉన్నది. చాలామంది బలిదానాలు అయినరు, హత్యలు జరిగినాయి, ఆత్మహత్యలు జరిగినాయి. హత్యలు ఎట్లా అంటే తెలంగాణ అన్నోళ్ళని తీసుకుపోయి లోపల వారేసిండ్రు, జైలు జీవితాలు గడిపిండ్రు. బెల్లి లలితనైతే లొల్లి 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 పుట్టే, ఊరు వాడ లొల్లి పుట్టే, పట్నాముల్లో లొల్లి పుట్టే అని లొల్లి పెట్టుకుంటా తిరుగుకుంటా ఛాతికిట్ట కొట్టుకుంటా బీడీల సమస్యలు కావచ్చు, డిఫరెంట్ రైతుల సమస్యలు కావచ్చు చెప్పుకుంటూ తిరిగేటామెను 17 ముక్కలు నరికిండ్రు. గద్దరన్న మీద కూడా తెలంగాణలో బడులే లేవు, ఉన్న బడులకు భవంతు లేదు, వానకాలము ఎండాకాలము వారం రోజులు సెలవు దినాలే, చెట్ల కింద మా పోరగాళ్ళురా నీడ తిరిగినట్టు తిరుగుతుంటారు, పోరలు వస్తే పంతులు రాడు, పంతులు వస్తే పోరలు రారు, పోరలు పంతులు ఇద్దరు వస్తే రాయనికి మా సారు గారికి చాకి పీసు లేదో చాకి పీసు లేదో, దగాపడ్డ నా తెలంగాణము గుండె సప్పుడినుడో గుండె సప్పుడినుడో గుండె సప్పుడు వినిపించిన ఆ గుండెను ఆర్పేయాలనే ప్రయత్నం చంద్రబాబు నాయుడు తూటాలతో చూపిస్తే ఎన్నుపూసల బుల్లెట్ పెట్టుకొని కూడా పాదయాత్రలు చేసి జనాన్ని చైతన్యవంతులు చేసుకుంటూ ఆఖరి వరకు కొట్లాడిన వ్యక్తులు అటువంటి త్యాగాలు కూడా ఈ గడ్డ మీద ఇక్కడ ఉన్నాయి. సో నిజంగా ఇప్పుడు మరి ఈ త్యాగాలకు సంబంధించినటువంటి అన్ని అంశాలు కావచ్చు నెరవేరినాయా, ఒక బిగినింగ్ అన్న జరిగిందా అనేది ఒకసారి ఆత్మవిమర్శ చేసుకునే ఆలోచన చేయాలని చెప్పి మేము మొన్న ఒక 2 రోజుల కింద, అంటే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కావచ్చు, ఆయన ఫస్ట్ అసెంబ్లీలో మాట్లాడుకుంటూ ఒక మాట చెప్పిండు, త్యాగాల పునాదుల మీదే తెలంగాణ వచ్చింది, ఈ భూమి మీద అత్యంత గొప్పదైన త్యాగం ఏంటంటే ఆత్మార్పణము. ఆత్మార్పణం అనేది 1200 మంది పిల్లలు ఒక్కొక్కరు ఒక్కొక్క తీరులో చనిపోయినరు. ఆ 1200 మందికి జీవో 80 ప్రకారంగా ఆ కుటుంబాలకు ఒక ఉద్యోగం ఇస్తాము, వాళ్ళకు 10 లక్షలు ఇస్తాము, వాళ్ళ కుటుంబ బాధ్యత మొత్తం తెలంగాణ ప్రజలది, తెలంగాణ ప్రభుత్వానిది, మాది, అన్ని కింది ఎంతవరకు చదువుతే అంతవరకు చదివిస్తాము, బయట దేశాలలో కూడా పంపిస్తామని చెప్పని చెప్పిండ్రు. వాళ్ళకు వైద్య సదుపాయాలు కూడా చేస్తాం, ఉద్యమకారులను కూడా ఆదుకుంటామని చెప్పి గత ప్రభుత్వం చెప్పింది. అది వాళ్ళు మేనిఫెస్టోలలో పెట్టిండ్రు, అది నెరవేర్చలే. మీకు కూడా ఒక చిన్న సంఘటన నేను చెప్పదలుచుకునేది ఏంటంటే, ఇప్పటికీ కూడా కొన్ని కుటుంబాలు మొన్న 2 రోజుల కింద పోయిన సంవత్సరం మే 26 తారీఖు గన్ పార్క్ దగ్గర కొన్ని కుటుంబాలను తీసుకొచ్చి పెట్టినాము. వాళ్ళు ఉత్సవాలు చేసే టైంలో కొన్ని కుటుంబాలు ఇంకా కన్నీటి బాధలలో ఉన్నాయి. వాళ్ళని ఇంకా ఆ కుటుంబాలను కూడా ఆదుకోలేదు మీరు అని చెప్పని చెప్పినాం. చాలా మంది ఇప్పుడు అనుకుంటున్నారు ఏంటంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళా చేసినాం, మొన్న గత ప్రభుత్వంలో చేసినాం, మళ్ళీ ఇప్పుడు చేసినాం అంటే చాలా మంది ఏమనుకున్నారంటే ఇప్పుడే వచ్చిందని 5 నెలలు కూడా కాలే, ఇప్పుడే ఎందుకు మాట్లాడుతున్నారని. నేను ఒక చిన్న చిన్న సంఘటన మీకు తెలంగాణ ప్రజలకు కూడా తెలియాల్సిన అవసరం ఉన్నది, తెలియని కూడా తెలుసుకోవాలి. 2014లో తెలంగాణ రాష్ట్రం ఆవిర్భావం జరిగిన తర్వాత కాంగ్రెస్ హైకమాండ్, ఇప్పుడున్నటువంటి పాలకులు కాంగ్రెస్ హైకమాండ్ ఏం చేసిందంటే మేము అమరుల కుటుంబాలకు ఏమో చేయదలుచుకున్నాము, మేము వాళ్ళతో మేము అడ్రస్ చేయదలుచుకున్నాము, మేము ఒక మీటింగ్ పెట్టదలుచుకున్నాము అని అన్నారు. జస్ట్ నేను ఒక రీక్యాప్ చేయదలుచుకున్నా దీనికి, దాన్ని ఒక కంపారిజన్ ఎందుకు మేము వద్దంటున్నాం అనే దాని విషయంలో వద్దనదలుచుకున్నాం, అది చెప్తాం. అది ఫస్ట్ రోజు వరకు గవర్నమెంట్ రెస్పాన్స్ని బట్టి మేము చేయదలుచుకున్నాం. అయితే మా ఎంబడి పడ్డారు. ఎంబడి పడితే అప్పుడు మా పాశంకులు గుర్తుకుందో లేదో నాకు తెలియదు కానీ హనుమంతరావు ఒకటే ఎంబడి పడ్డాడు. ఎంబడి పడి అమరుల కుటుంబాలను జట మరి మీరు చేసుకోరాదురా, ఒక దగ్గర తీసుకొచ్చి పెట్టాలి, మేనిఫెస్టో కమిటీ వస్తున్నది, జైరాం రమేష్ కొప్పుల రాజు అంటేనే దేశం మొత్తం తిరుగుతున్నారు, మేము వాళ్ళని అడ్రస్ చేయదలుచుకున్నాము అని. అంటే మరి మీరు చేసుకుని అంటే మా అమ్మలు పోతే ఈ నెలకు రానిస్తలేడు, ఓడోడు తిడుతున్నాడు, అవనకని తిడుతున్నాడు, జర మీ అసంటోళ్ళు అయితే నాతో కూడా కాదు, పృథ్వీరాజ్ అయితే కుటుంబాల మీద పనిచేసిన అని చెప్పి నాకు అప్పుడు ఫోన్ చేస్తే నేను వద్దని చెప్పిన, ఏ గాల దగ్గర మనం ఎందుకు తీసుకోపోవడం అని చెప్పాను. లేదు తీసుకురావాలి అని అంటే 200 మంది కుటుంబాలు, అక్షరాల 188 అంటే దాదాపు 200 మంది కుటుంబాలను మేము తీసుకొచ్చి రాణా ప్రతాప్ హాల్ అని అంబర్పేటలో ఉంటుంది, ఆ హాల్లో వీళ్ళందరినీ జమ చేసి తీసుకొచ్చి ఆ కుటుంబాలందరినీ తీసుకొచ్చి అక్కడ పెడితే ఆ కుటుంబాల తరఫుకెళ్ళి మాట్లాడేటోళ్ళు కావాలనంటే ఆ కుటుంబాల తరఫుకెళ్ళి నేనే మాట్లాడినా వాళ్ళందరి తరఫుకెళ్ళి ఆ రోజు రికార్డు తీస్తే కూడా తెలుస్తుంది మీకు. ఈ రాష్ట్ర నాయకుల ముంగట మాట్లాడదలుచుకోలేదు, ఏమైనా మాట్లాడితే నేను కేంద్రముల దగ్గర ముంగటే మాట్లాడతా, మీతో ఆ వేదిక మీద జానారెడ్డి, నువ్వు నేమేనివాడి అప్పుడున్నటువంటి పిసిసి మన పొన్నాల లక్ష్మయ్య, అందరూ చాలా చాలా మంది who is of Telangana leaders అందరు స్టేజ్ మీద ఉండే, ఆ స్టేజ్ మీద మాట్లాడినప్పుడు ఆ స్టేజ్ మీద వీళ్ళ సమస్యలు మొత్తం చెప్పినప్పుడు Jairam Ramesh as a manifesto committee చైర్మన్గా ఆయన ప్రకటన చేసిండు, మేము తప్పకుండా మీ డిమాండ్స్ నెరవేరుస్తాము, మేము తూచా తప్పకుండా అమలు చేస్తామని చెప్పి 2014 అంటే 10 సంవత్సరాల కింద వాళ్ళు ప్రామిస్ చేసిండ్రు. వాళ్ళ మేనిఫెస్టోలో వాళ్ళు కూడా పెట్టిర్రు, టీఆర్ఎస్ వాళ్ళు కూడా పెట్టిర్రు. అయితే ఇప్పుడు కొత్త ప్రభుత్వం రాగానే కాదు, ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా గత ప్రభుత్వంలో 1200 మంది అమరులు అని చెప్పి చెప్పిండ్రు, మేము కూడా దాన్ని ఎండార్ చేస్తున్నాము, 550 మందికి మాత్రమే ఇచ్చిండ్రు కనుక మిగతా వాళ్ళకు మేము వెంటనే రాగానే ఇస్తాము అని చెప్పిండ్రు. ప్రభుత్వం వచ్చి ఇప్పుడు దాదాపు 6 నెలలు అవుతున్నది. ఇప్పటిదాకా వాళ్ళు కేంద్రం వాళ్ళు అప్పుడు పెట్టిండ్రు, ఇప్పుడు మళ్ళా పెట్టిండ్రు, ఇప్పటిదాకా కనీసం వాటి గురించి మాట్లాడతలేరు. సోనియా గాంధీ ఇంటి ముంగట పోయి సోనియా గాంధీ మీద కంప్లైంట్, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పోయి దారుణాలు చేసినటువంటి ఒక పూల అని చెప్పి కుమరయ్య భార్య, పూల అనే ఒక ఆడామె, అమరుని భార్య, ఆమె కూడా ఇంకా ఇప్పటి వరకు రాలేదు. ఆ కుటుంబాలను తీసుకొచ్చే మేము మొన్న తీసుకొచ్చి తెలంగాణ సమాజం ముంగడ చూపించినాం. అట్లా చాలా కుటుంబాలు ఉన్నాయి. మేము మన తొలి వెలుగులో కూడా మేము పోయి ఇళ్ళకు పోయి స్టోరీలు తయారు చేసినాం. ఆ ఇంటి కూడా పోయినాం, చాలా కుటుంబాల దగ్గర పోయినాం. అయితే మరి వీళ్ళందరికీ ఏం, వీళ్ళను కనీసం కూడా వాళ్ళ కుటుంబాలు వాళ్ళు ఎట్లున్నారు, ఏం సంగతి, ఇన్ని 6 నెలలు అయితే పట్టొద్దు. ఇవాళ అనుకుంటే రేపు పొద్దుటి వరకు మొత్తం రిపోర్ట్స్ వస్తాయి. నువ్వు ఎవరెవరికైతే ఇయ్యలేదో ఆ 600 మంది, 650 మంది లిస్ట్ వస్తుంది. అది ఇప్పటి వరకు వాళ్ళు కనీసం ఎంక్వైరీ చేసిన పాపాన పోలేదు. అర్జీలు ఇచ్చిండ్రు, ప్రగతి భవన్ పోయి ఆడ అప్లికేషన్స్ ప్రగతి భవన్ పోయి.